రాష్ట్రంలోని అన్ని ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా ఎస్సీ బీసీ మైనారిటీలకు రిజర్వేషన్ అమలు చేయాలని సోషలిస్ట్ రాష్ట్ర అధ్యక్షుడు డిమాండ్ చేశారు సోమవారం ఈ అంశంపై రాజమండ్రి స్థానిక అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో పాల్గొన్న అప్పల్ రాజు మీడియాతో మాట్లాడుతూ ఈ విషయంలో అన్ని రాజకీయ పార్టీలు తమతో మమేకం కావాలన్నారు ప్రధాని నరేంద్ర మోడీ ఈ విషయంలో ప్రత్యేక చొరవ తీసుకొని ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కల్పించాలని ఆయన కోరారు ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తూచా తప్పకుండా పాటించాలని ఆయన డిమాండ్ చేశారు అందరికీ సమానత్వం సమాన అవకాశాలు కావాలన్నారు దళిత నాయకుడు బోయలపల్లి కరుణాకర్ మాట్లాడుతూ ప్రతి సంస్థ ప్రైవేట్ రంగంలోకి వెళ్లిపోతున్న నేపథ్యంలో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ అవసరం ఉందన్నారు ప్రతి ఒక్కరూ ఉద్యమకారుడిగా తయారై ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ సాధించాలని అన్నారు దేశవ్యాప్తంగా దీనికోసం మంద కృష్ణ మాదిగ సారథ్యం వహించాలన్నారు హ్యూమన్ రైట్స్ ఎస్ఎస్ఎల్ నాయకురాలు కండవిల్లి లక్ష్మి మాట్లాడుతూ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కోసం తప్పనిసరిగా పోరాటం జరుగుతుందని గోరింత అప్పల్ రాజు నాయకత్వంలో ఈరోజు జరిగిన సమావేశంలో ఈ అంశంపై చర్చించామని తెలిపారు ప్రైవేట్ విద్యా సంస్థల్లో అధిక ఫీజులపై దృష్టి పెట్టాలని అన్నారు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నిరుద్యోగులకు కూటమి ప్రభుత్వం రుణాలు ఇప్పించి అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరారు అలాగే బీసీ మైనార్టీ నిరుద్యోగులకు న్యాయం చేయాలని అన్నారు సోషలిస్ట్ కూటమి రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్కే జానీ మాట్లాడుతూ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లాలని అన్నారు ఎస్సీ నాయకులు దొండపాటి రాజు డి దుర్గా సిహెచ్ లక్ష్మి కిర్లంపూడి మండలం బీజేపీ నాయకుడు ఏ రామచంద్రరావు కిర్ల లక్ష్మి తదితరులు పాల్గొన్నారు రాజమండ్రి అంబేద్కర్ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల చట్టంకై దేశ వ్యాప్తంగా పోరాటం ఖచ్చితంగా జరుగుతుంది జరుగుతూనే ఉంటుంది ఈరోజు గోరెన్ తప్పలరాజు గారు నాయకత్వంలో ఈరోజు మేమందరం ఇక్కడ మీట్ అవ్వడం జరిగింది ప్రైవేట్ రంగం అని సంబోధించాం కనుక ప్రైవేట్ సంస్థల్లో స్కూలు యాజమాన్యం పిల్లల విషయంలో చదివిస్తున్న కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కమ్యూనిటీలో కూడా స్కూలు ప్రైవేట్ సంస్థలో ఇంగ్లీష్ మీడియం బాగా ఉంటుందని చదివిస్తున్నారు కానీ వారు అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులు చాలా ఇబ్బందులు గురి చేస్తూ అదొక సంస్థని మీరు గుర్తించాలని కోరుకుంటున్నాం అలాగే కార్పొరేషన్ విషయముకొస్తే ఎస్సీ కార్పొరేషన్ గత ప్రభుత్వంలో సరైన న్యాయం అయితే జరగలేదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అలాగే ఎస్సీ కార్పొరేషన్ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఉన్నతమైన స్థానానికి వీళ్ళందరినీ తీసుకువెళ్ళి మంచి మంచి లోన్స్ ఇచ్చి నిరుద్యోగులకు ఒక భవిష్యత్తు కల్పిస్తారని చంద్రబాబు గారికి పట్టం కట్టడం జరిగింది ఈ విషయంలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి సభ్యులు ఖచ్చితంగా ప్రైవేట్ సంస్థలో ఉన్న ప్రతిది కూడా ముందుగా తలపెట్టిన ప్రతి కార్యక్రమాన్ని చూసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా చేకూర్చాలని అలాగే ఎస్సీ కమ్యూనిటీ కానీ కాదండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కార్పొరేషన్ విషయంలో లోన్స్ ఆటోలు అవి కూడా ఇస్తానని ప్రకటన చేసిన రీతిగానే మీరు యువతకు భరోసా కల్పిస్తారని మా అందరి తరఫున మీకు విన్నవించుకుంటున్న కండవల్ లక్ష్మి ఈరోజు ఈ సమావేశానికి చేసిన అందరికి కూడా ధన్యవాదాలు ప్రైవేట్ బ్యాంకులో రిజర్వేషన్ అంశం మీద ఈ రోజు కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు అంటే ప్రైవేట్ రంగం ఎందుకు చేయాలంటే ప్రతి సంస్థ కూడా ప్రైవేట్ ర్యాంక్ అయిపోతుంది ఈ రోజు గవర్నమెంట్ సంస్థలు ఏ సంస్థ కూడా ప్రైవేట్ రంగం అంటున్నారు రైల్వే కూడా ప్రైవేట్ ర్యాంక్ అంటున్నారు పోస్టులు కూడా అంటున్నారు దానికోసం దయవించి ప్రతి ఒక్కరూ ఉద్యమకారులు చాలా తయారయ్యి ఈ ప్రైవేట్ రంగం ముందుకు నడిపించాలని దేశవ్యాప్తంగా చేయాలంటే నాయకత్వం మళ్ళీ కృష్ణమాధిగారే రావాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ అలాగే ప్రతి ఒక్కరూ కూడా చదువుకున్న సరే విద్యను దేనికి ఉపయోగించాలి అర్థమవుతాయి విద్య లేకపోతే చాలా మంది అసంత అవుతున్నారు కానీ ప్రైవేట్ రంగం అంటే మహాన్ డబ్బులతోటే మన ప్రైవేటు సంస్థలు తయారవుతున్నాయి అందరి సబ్సిడీ తీసుకుంటున్నారు దాని మీద భూమిలోని లోన్లు మండి కూడా బ్యాంకు విధంగా తీసుకున్నారు కానీ మనకి ఇచ్చినప్పుడు రిజర్వేషన్ లేవనారు దానికోసం రిజర్వేషన్ కంపల్సరీ గమనించాలి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం సిద్ధంగా తయారవ్వాలని చెప్పి అందరూ మనలో చేస్తూ నిర్ణయించుకుంటాను అందరికీ నమస్కారం నేను గోరిందప్పలరాజు సోషలిస్ట్ కూటమి రాష్ట్ర అధ్యక్షుల్ని మా యొక్క ఉద్యమంలో భాగంగా రాష్ట్రంలో ప్రైవేట్ రంగాలు ఏవైతే ఉన్నాయో అన్నిటిలో కూడా బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీఎన్ మైనారిటీలకు రిజర్వేషన్ చట్టం అమలు చేయాలని అన్ని రాజకీయ పార్టీలు మాతో మమేకమై మాకు సహకరించాలని కోరుకుంటున్నాం ముఖ్యంగా పార్లమెంట్లో కూడా బిల్లు ఆమోదించాలి ఎందుకనగా ఈ మధ్య జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయని సోదరులు కూడా చాలా విధంగా మాట్లాడుతున్నారు అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తూచా తప్పకుండా పాటించాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే క్రిమిలేయర్ చట్టం అనేది అక్కడ సుప్రీంకోర్టు ఆమోదించింది దాని ఉద్దేశం ప్రత్యేకంగా అందరికీ తెలిసే ఉంటుంది కానీ కొంతమంది దాన్ని స్వార్థపూరిత రాజకీయం చేయాలనే ఉద్దేశంతో దాన్ని వెనకబ నెట్టాలని చెప్పేసి సంకల్పంతో ఎన్నో ఉద్యమాలు నడిపిస్తున్నారు కానీ ఆ లక్ష్యం అది కాదు అందరికీ సమానత్వం సోషలిజం కావాలి సోషలిస్ట్ కావాలని చెప్పేసి మా యొక్క మనవి మరి ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాకు ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ అంశంపై మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరికీ కూడా ఒక రకమైనటువంటి రిజర్వేషన్ కల్పించి ప్రతి ఒక్కరినే ముందు ముందుండి నడిపించాలని కోరుకుంటూ పార్లమెంట్లో బిల్లు ఆమోదించాలని విజ్ఞప్తి చేస్తున్నాం